నా పేరు గోపి అండి.
ఏం చేస్తూ ఉంటారన్న?
నేను పవర్ ప్లాంట్లో షిఫ్ట్ ఇన్ఛార్జ్ కింద చేస్తున్నాను.
ఉమ్, పిఠాపురమే కదా?
పిఠాపురం పిఠాపురం కాన్స్టిట్యూషనే, కొండవరం అది.
ఉమ్. గారు లోకల్, పవన్ కళ్యాణ్ గారు నాన్ లోకల్ అంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారు నాన్ లోకల్, గీత గారు లోకల్ కాదండి. పవన్ కళ్యాణ్ గారు అందరి ఇంట్లో మనిషి. పిఠాపురం ప్రజెంట్ పిఠాపురం వాళ్ళు అతన్ని పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూస్తున్నారంటే తన కన్న బిడ్డలాగా ఊర్లోకి వస్తే ఆహ్వానించి తన కన్న బిడ్డలాగా పోషించుకోవడం చూస్తున్నారు ఈరోజు పిఠాపురం ప్రజలందరూ.
ఉమ్,
అతను ఎలా చూస్తున్నారంటే, మొన్న ఒక మీటింగ్లో నాగబాబు గారి దగ్గర ఒక పెద్ద ఆయన అన్నారండి.
ఉమ్,
ఏమన్నారంటే, నాకు కూడా తెలియదండి, నేను చిన్నవాడిని కదా, ఆయన చాలా పెద్ద ఆయన, ఆయన చాలా గ్రంథాలు చదివాడు.
ఆ, ఆ, ఆ,
శ్రీ దత్తాత్రేయ స్వామి పీఠ గ్రంథంలో ఒకటి రాసుందంట, ఏదో ఒకరోజు ఒక యుగ పురుషుడు వస్తాడు పిఠాపురానికి, ఒక మంచి చేస్తాడు, ఆ యుగ పురుషుడి నుంచే పిఠాపురం అనేది ఇండియా ప్రపంచ స్థాయిలో హై రేంజ్కి వెళ్తుందని చెప్పాడు.
ఆ, ఆ,
నాకు గూస్ బంప్స్ వేసేయండి ఆ రోజు, <clears throat> మీరు నమ్మరు, నాకు ఆ రోజు గూస్ బంప్స్ వేసాయి.
ఉమ్,
ఈ రోజు కూడా రెండు మూడు రోజులు నాకు అదే కళ్ళకు వస్తానండి. అది నాకు చాలా హ్యాపీ.
ఉమ్,
అసలు ఏంటి, మనం పిఠాపురంలో పుట్టడం మన అదృష్ట పురుషుడు వస్తాడు, అతని ద్వారాగా ప్రపంచ స్థాయికి పిఠాపురం వెళ్తుంది అనేసి దత్తక్షేత్ర గ్రంథంలో ఏదో రాసిందంటండి, నాకు కూడా తెలియదు.
ఆ, ఆ,
ఆయన చెప్పంగానే, ఆ పెద్ద ఆయన చెప్పంగానే ఎందుకో గూస్ బంప్స్ లేసాయండి. ఆయన చెప్పాడు, ఆ యుగ పురుషుడు ఎవడో కాదు సార్, పవన్ కళ్యాణ్ గారే, ఆయనే యుగ పురుషుడు వచ్చాడు, ఇంక ఎలా ఉంటుంది చూడండి మా పిఠాపురం, ఒక హై రేంజ్కి వెళ్తుందండి అని చెప్పంగానే అసలు నిజంగానే అనిపించింది సార్ నాకు.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఉమ్,
ఏదో ఒక గ్రంథంలో ఏదో ఒకటి రాసిందంటే అది నిజం అవుతుంది సార్. అది అది ఇప్పుడు నిజం అయ్యేటట్టే ఉంది సార్ నాకు తెలిసి.
ఆ, ఆ,
ప్లస్ ఆయన ఆయన పథకాలు చూశారు కదా సార్, ఆయన జనాల కోసం ఏమేం చెయ్యాలి అనే కార్యాచరణ, ఏ నెక్స్ట్ గెలిచిన తర్వాత ఏం చేస్తాడని చూశారు కదా సార్.
ఆ,
ఐదు వందల కోట్లు పిఠాపురానికి ఇస్తాడు అంటే పిఠాపురం ఏ రేంజ్కి వెళ్తుంది సార్?
ఉమ్,
ఒక మరో తిరుపతి, ఒక కాశీ అయిపోతుంది సార్.
ఉమ్,
అక్కడ అక్కడ కాశీ ఉంటే దక్షిణ కాశీ అయిపోతుందండి.
ఉమ్,
ప్రపంచ పటంలో పిఠాపురం మరో స్థాయికి, మరో రేంజ్కి వెళ్తుంది. అది మేము చూస్తాం, అది మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మీ మా ఫ్రెండ్స్ పిఠాపురంలో ఉన్నారండి, హైదరాబాద్లో ఉన్నారు, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, చెన్నైలో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఫోన్ చేసి, బ్రో నువ్వు పిఠాపురంలో పుట్టడం నీ అదృష్టం, పిఠాపురం ఏపీ మొత్తం పిఠాపురం చూస్తుంది అంటున్నారు. అసలు నాకు మిస్ప్రైజ్ అయిపోతుందని నాకే అర్థం కావట్లేదు, ఇదేంద్ర బాబు వీళ్ళందరూ మనల్ని ఎలా పొగుడుతున్నారు అనేసి. యాక్చువల్గా ఒక పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతున్నారంటే ఓకే అనుకోవచ్చు, బట్ మమ్మల్ని కూడా అలా పొగుడుతున్నారంటే మేమందరం కూడా ఒక పవన్ కళ్యాణ్ ఫీల్ అయిపోతున్నాం సార్. అది చాలా హ్యాపీగా ఉంది. సో ఆయన కోసం మేము పనిచేస్తున్నామండి, ఆయన కోసం లీవులు పెట్టుకుని మరీ పనిచేస్తున్నాం. దానికి ఆయన గెలిపించుకున్న తర్వాతే మేము ఇక్కడి నుంచి వెళ్తాం సార్. ఆయన
జాబ్ జా ఆ, జాబ్ ఆ, ఆ, పక్కన పెట్టి చేస్తా.
యాజ్ పర్ జాబ్ సార్, నేను ఎక్కడ చేస్తున్నా తర్వాత విషయం. బట్ ఏంటంటే ఆయన గెలిపించుకోవడానికి మేము ట్రై చేస్తున్నాం. ఆయన గెలిపించుకున్న తర్వాత ఇక్కడి నుంచి మేము వెళ్తాము. ఆయన గెలిపించుకోవాలి, అదే మా ధ్యేయం, మా టార్గెట్, మా టార్గెట్ అదే సార్. మేము గెలిపించి వేసుకుంటాం ఆయన.
అది మీరు ఇంటింటికి తిరుగుతున్నారు కదా, ఎలా ఉంది రెస్పాన్స్?
ఎక్స్ట్రాడినరీ సార్. ఇప్పుడే జస్ట్ ఆ పక్క సందులో నుంచి వాటర్ బాటిల్ తీసుకుందాం అనేసి, కొంచెం దాహంగా ఉందని చెప్పి మీటింగ్లో నుంచి బయటకు వచ్చాము వాటర్ బాటిల్ తీసుకుందాం అనేసి. ఉప్పాడలో థర్టీ పర్సెంట్ వస్తుందా అనేసి అని అడిగితే అది ఎవరికి అపోజిషన్ పార్టీకి థర్టీ పర్సెంట్ వస్తుందని అడిగితే వాళ్ళు ఎయిటీ పర్సెంట్ వస్తుందని చెప్పారు. ఏంటి అపోజిషన్ ఎయిటీ పర్సెంట్ వస్తుందంటే కళ్యాణ్ గారికి సార్, అపోజిషన్ కాదు కళ్యాణ్ గారికి ఎయిటీ పర్సెంట్ వస్తుంది అనేసి అన్నారు సార్. ఇలాంటి రెస్పాన్స్ మాకు కావాలి సార్. దీనికి మించింది ఏముంది? ఆయన ఆల్మోస్ట్ ఎప్పుడో గెలిచేసాడండి పిఠాపురంలో. మేము గిఫ్ట్ ఇవ్వాలనుకున్నది లక్ష మెజారిటీ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇప్పుడు కూడా మీ ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు, అక్కడ రాకెట్స్, అక్కడ మీటింగ్ జరిగింది, ఇక్కడ రాకెట్స్ వేస్తున్నారు. వాళ్ళ ఎంజాయ్మెంట్కి హద్దులు లేవు అసలు. ప్రతి ఒక్కడు ఒక హ్యాపీ మోడ్కి వెళ్ళిపోయారు సార్. ఇప్పుడు యూత్ కానీ పెద్దలు కానీ, ఒక పెద్ద ఆయన మధ్యాహ్నం అన్నాడు సార్, పిఠాపురాన్ని ఒకప్పుడు మాది కాకినాడ పక్కన అనేవాళ్ళం అండి, ఇప్పుడు మాది పిఠాపురం అంటున్నాము, ఇప్పుడు నెక్స్ట్ కాకినాడని పిఠాపురమే కాకినాడ పక్కన ఉంది అనేసి అనే రేంజ్కి వెళ్ళిపోయాము అనేసి అంటున్నాడు సార్. చాలా హ్యాపీగా ఉంది. దానివల్ల మేము చాలా మంచి మంచి పొజిషన్లో ఉంటాము.
ఎంపీ
నాకు తెలిసి ఇటు సైడ్ పిఠాపురం డెవలప్ అయిన తర్వాత చుట్టుపక్కల ఏరియాలు కూడా డెవలప్ అవుతాయి, సో విలేజెస్ కూడా డెవలప్ అవుతాయి. చాలు సార్, ఆయన పిఠాపురం వచ్చినందుకు మాకు చాలు
అలాగే ఎంపీ కాకినాడ ఎంపీగా జనసేన పార్టీ జనసేన పార్టీ తరఫున ఉదయ్ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ తరఫున సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఎలా ఉంటుంది అంటారు?
సార్. నాకు సునీల్ గారి గురించి ఇండస్ట్రీస్ ఉన్నాయని తెలుసు సార్. సో అతని గురించి ఇన్ రాజకీయ పరంగా తెలుసా, కానీ ఉదయ్ శ్రీనివాస్ అన్న గురించి చెప్పాలంటే ఉదయ్ శ్రీనివాస్ అన్న అల్టిమేట్ సార్. ఎందుకంటే మాకు తెలుసు కాబట్టి పిఠాపురం ఇన్ఛార్జ్ కింద ఉన్నారు ఆయన బిఫోర్. ఆయన ప్రతి ఊరికి వెళ్ళినప్పుడు ప్రతి ఊర్లోని కూడా ఉదయ్ శ్రీనివాస్ అని ఎలా మీట్ అవుతాడంటే, మీరు ఏరా తమ్ముడు అని చేసుకుని పక్క ఎవరు సొంత అన్నయ్య, I mean మీరు మీ ఇంట్లో ఒక మనిషి చుట్టాలు ఏదైనా ఫంక్షన్లకి గట్రా ఏట్రా తమ్ముడు అనేసి చేసుకుని వెళ్తారు కదా, యాజ్ పర్ తమ్ముడిని ఎంత ఆప్యాయంగా పలకరిస్తారో సేమ్ అదే అదే మూమెంట్లో ఆయన కూడా పలకరిస్తారు సార్. ఇప్పుడు కాలేజ్ కుర్రోడితో కాలేజ్ కుర్రోళ్ళ కలిసిపోతాడు, పెద్ద age person aged eighty age పర్సన్తో eighty age eighty aged పర్సన్లా కలిసిపోతాడు, ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ పర్సన్తో ఫిఫ్టీన్ ఇయర్స్లో కలిసిపోతాడు. అతను అసలు అతను కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు సార్. ప్లస్ youth క్రాస్ ఓటింగ్ కాదు సార్, ఈసారి పడేది క్రాస్ ఓటింగ్ కాదు sir, only glass voting, only glass voting.
అంటే క్రాస్ ఓటింగ్ పడుద్ది అని అంటున్నారు, సింపతి ఉంది అంటున్నారు సునీల్.
అది పడుద్ది, గుద్దుతారు, జనసేన విన్ అయిపోతే పిఠాపురం ప్లస్ కాకినాడ రెండు సైడ్లు ఎక్స్ట్రాడినరీగా హై మెజారిటీతోనే విన్ అవుతారు sir. It's a true frank.
Thank you అన్న.